Hi friends, welcome back to my channel. నేను మీ శిరీష. ఈరోజు వీడియో వచ్చేసి ఎప్పుడులా కాకుండా ఈరోజు వెరైటీగా వెరైటీ పిండితో నేను బూరెలు చేస్తున్నానండి. దానికోసం నేనైతే బాలామృతం అంటారు కదా, అదే మనకి అంగన్వాడీ స్కూల్స్లో ఇస్తూ ఉంటారు.
నేనైతే ఇక్కడ 5 kgs ప్యాకెట్ని ఓపెన్ చేశానండి. ఇందులో అయితే నేను మొత్తం పిండితో అయితే చేయట్లేదు. ఫస్ట్ అయితే ఒక ముప్పావు కేజీ కాక ఒక గిన్నెలో వేసుకున్నాను. నాకు ఈ పిండిని చూడంగానే కొంచెం అలా తినాలనిపించిందండి. ఎందుకంటే మా మ్యారేజ్ అయిన కొత్తలో మా చిన్నదిన ప్రెగ్నెన్సీ అయితే మాకు ఇలా పిండి ఇచ్చేవాళ్ళు. ఇంకా ఆ పిండితో మేము రొట్టెలు కాల్చుకుని తినేసేవాళ్ళము. ఇక ప్రాసెస్లోకి వెళ్తే అదే పిండిలో నేనైతే 2 టీ గ్లాసుల గోధుమ పిండిని కూడా యాడ్ చేశాను. కొంచెం బైండింగ్ అనేది మనకి బాగుండిద్ది అని చెప్పేసి. మనకి ఆ పిండిలో ఆల్రెడీ షుగర్ అనేది ఉండిద్ది, అందుకని నేను ఎక్కువైతే బెల్లం యాడ్ చేయట్లేదు. ఇందులో కొంచెం ఒక పావు కిలో బెల్లాన్ని అయితే కరిగించేసేసి పిండిలో మనం చక్కగా వడపోసేసుకుని పిండిలో అయితే కలుపుకోవాలి. అలానే ఆ పిండిలో 1 టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే కరిగించిన బెల్లం వాటర్ను కూడా పిండిలో వేసుకుని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో వాటర్ అనేది ఎక్కువ పట్టవండి మనకి. బెల్లం వాటర్ వేసిన తర్వాత ఇక మామూలు వాటర్ని కొంచెం కొంచెంగా
వేసుకుంటూ పిండినైతే ఒక 10 నిమిషాల పాటు గట్టిగా కలుపుకోవాలండి. పిండినైతే బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు పిండిని అయితే మూత పెట్టుకుని పక్కన పెట్టేసేయాలి. పిండి అయితే ఒక పావు గంట అయినా కనీసం నానాలండి. ఎందుకంటే మనకి ఈ పిండిలో షుగర్ అనేది మనకి పలుకులు పలుకులుగా అలానే ఉండిద్ది. మనం పిండిని నానబెట్టుకున్నట్లయితే పిండి అనేది చక్కగా నాని మనం బూరెలు చేయడానికి చాలా ఈజీగా ఉండిద్ది. చూసారా, ఇలా మనకి పిండి అయితే ఇలా ఉంటే సరిపోయిద్ది. నేనైతే పిండి కలిపేశాను. చివరికి 1 టీ స్పూన్ నెయ్యి వేసి పిండి అంతటికి మొత్తాన్ని బాగా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే వీటిని ఫ్రై చేసుకుందామండి. దానికోసం ఒక కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత
కొంచెం పిండిని తీసుకుని చక్కగా బూరెల్లాగా చేసుకుని వేడైన నూనెలో చక్కగా ఒక్కొక్కటి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఒకేసారి 2-3 అలా వేయకుండా ఒకటి పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకుని హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా మిగిలిన వాటిని కూడా చక్కగా బూరెల్లాగా చేసుకుని హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుని తీసుకోవాలి. చూసారు కదా, ప్రతి ఒక్క బూరి కూడా ఎంత చక్కగా పొంగుతుందో. మీరు కూడా కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. ఈసారి మీకు ఎక్కడైనా అంగన్వాడీ పిండి దొరికితే ఈసారి ఇలా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయండి. మనకి ఆయిల్ పీలుస్తుందనే భయమే ఉండదండి. ఒకవేళ మీకు అలా అనిపిస్తే చక్కగా డీప్ ఫ్రై కాకుండా కొంచెం పిండి ముద్దను తీసుకుని మనం చెక్కల్లాగా అలా కొంచెం లైట్గా ఆయిల్ వేసేసేసి ఒక కళాయిలో అటు ఇటు కాల్చుకుని మనం అలా కూడా మనం టేస్ట్ చేయొచ్చు. అలా కూడా చాలా బాగుంటాయండి. చూసారా, చక్కగా పొంగి పిండి అనేది లోపల ఏమీ లేకుండా ఎంత పర్ఫెక్ట్ గా వచ్చినాయో. రెసిపీ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా. బాలామృతం పిండి కనుక మీకు దొరికితే ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.